నందనందన ముకుంద వాదన ఇందులేశ ఇందు నందగమనో.
ఆగండి ఆగండి, కొంచెం పాటలు ఆపుతారా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే మంతనికి పెళ్ళి పోతున్నాము.
నమస్కారం.
పెళ్ళి ఎవరిది అని అంటే మా చిన్న మామయ్య వాళ్ళ అన్న కొడుకుది, సీన్ అన్నయ్యది పెళ్ళి అన్నమాట. మంథనిలో ఉందన్నమాట పెళ్ళి. ఆ రెండు గంటల ముందే బయలుదేరినాము. మా ఆయన పాటలు పాడుకుంటూ మెల్లగా డ్రైవ్ చేసుకుంటూ, నిదానమే ప్రధానం కదా, అట్లయితే వెళ్తా ఉన్నాము. మరి పెళ్ళికి అందుతామో అందామో అనేది కూడా తెలియదు. పెళ్ళికి అందినా అందకపోయినా అక్కడైతే అందరు ఉంటారు కదా, పెళ్ళికి అటెండ్ అయితే అవ్వాలనేసి అనుకున్నాం అనమాట. మా ఆయనకు వర్క్ ఉండే, అందుకని చెప్పేసి ఆ వర్క్ చూసుకొని ఇంకా బయలుదేరినాం అనమాట. ఇక్కడ చూడండి, నేనైతే రెడీ అయినా. మా మిల్కీ ఇది మిల్కీ రెడీ అయిపోయింది. మా కన్నయ్య కార్లోనే రెడీ అయిండు. కాకపోతే కోటు పైన కోట్ వేసుకున్నాడు, కింద మాత్రం చిన్నగా ఆ నెక్కర్ వేసుకున్నాడు అనమాట. ఆ పాయింట్ పెట్టుకున్నానో పెట్టుకోలేదో కూడా తెలియదు అనమాట, వచ్చిందో రాలేదో తెలియదు. హడావిడిలో ఎప్పుడైనా నేను రెడీ అయిపోతా, పిల్లల్ని కార్లో రెడీ చేస్తా కదా,
పాయింట్ లేకుంటే పాయింట్ లేకుంటే అదే ఎక్కడ పైన ఉంటాడు ఎప్పుడు వాడు.
ఏమో తెలియదు ఉందో లేదో పెట్టుకున్నానో లేదో. నేను రెడీ నేను రెడీ అవ్వడం మాత్రమే చూసుకుంటా. ఇంకా పిల్లల బట్టలు మాత్రం కార్లో పెట్టేసుకుంటా అనమాట. వాళ్ళని కార్లోనే రెడీ చేయడానికి ఎప్పుడైనా ఇంకా టైం అనేది ఉండదు కదా, అందుకని చూసి టైం అడ్జస్ట్ చేయడానికి అని చెప్పేసి కార్లోనే రెడీ అవ్వడం, ఏదన్నా టిఫిన్ చేసినా కార్లోనే టిఫిన్ చేస్తూ ఉంటాం అనమాట. అట్లా టిఫిన్ చేసినాము, టిఫిన్ కూడా చేసేసినాం అనమాట. కరెక్ట్ పదిన్నరకు పెళ్ళి ఉంది, పొద్దుట పదిన్నరకు పెళ్ళి. మేమైతే తొందరనే బయలుదేరినాం కానీ కొంచెం దారి అంత బాగాలేదనమాట. మా ఆయన ఎప్పటికీ తిరిగిన దారి, ఏ ఈ దారి నేను ఎప్పటికి వచ్చిందే అని చెప్పేసి ఆ పల్లెటూర్ల నుంచి తీసుకొచ్చింది అన్నట్టు. పల్లెటూరు వాతావరణం, పల్లెటూరులో ఉంటున్నా మళ్ళీ పల్లెటూరు వాతావరణం నుంచే ప్రయాణం చేయన్నట్టు. అట్లా పెద్దపల్లి నుంచి రాకుండా ఆ మధ్యలో పల్లెటూర్లన్నీ టచ్ చేసుకుంటూ అట్లా సరదాగా వెళ్తా ఉన్నాము. ఇంకా సీనన్నయ్య పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది కూడా చూద్దాము. అంటే అక్కడి వరకు వెనక పెళ్ళి అయిపోతుందో అంటే ఏం ఏం జరుగుతుంది అనేది అయితే చూద్దాము. పెళ్ళికి అందుతామో అందమో తెలియదు కాబట్టి. ఇంకా అన్నయ్య అయితే ఇంకా ఈ పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళబోతుండ అనమాట. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా అమెరికా అన్నట్టు. చుక్క ఆల్రెడీ అమెరికాలోనే ఉంది, చుక్క రాలేకపోయింది అనమాట. ఇంకా వెళ్ళి కొన్ని సంవత్సరాలే, కొన్ని సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం సంవత్సరం మీద కొన్ని నెలలు అవుతుంది కదా, మళ్ళీ రావడం అనేది వీలు కాలేదనమాట. అందుకని చెప్పేసి చుక్క పెళ్ళికి రావట్లేదు. ఇంకా మిగతా అందరైతే వచ్చి ఉంటారు. స్పందన చిట్టి వాళ్ళందరూ చేరుకున్నారా బాబా?
చేరుకున్నారు, అక్కడ చేరుకున్నారంట.
ఎప్పుడో చేరుకొని ఉంటారు. అది చూద్దాం ఇక పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది. ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసినాం.
పెళ్లి కార్యక్రమం జరుగుతూ ఉంది, మేమైతే తినడానికి వచ్చినాము. ఎట్లుంది మటన్? ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? మా కన్నయ్య కూడా తింటా ఉన్నాడు. తిండి స్టార్ట్ చేయకముందే వాటర్ కావాలంటాడు. ఇక ఇక్కడ ఒక సిట్టింగ్ కూర్చోడానికి ఒక ప్లేస్ అయితే చూసుకున్నాము. ఈ పెళ్ళిళ్ళకి వచ్చినప్పుడు నిలబడి తినడం అంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది పిల్లలతోని. ఎక్కడెక్కడ సీట్ దొరుకుతుందా, ఎక్కడెక్కడ కుర్చీ దొరుకుతుందా అని చూస్తా నేనైతే. మేము అన్నం తిని ఐస్ క్రీమ్ కట్ చేసినాము. సంతోష్ అన్నయ్య ఇక్కడ రైస్ తింటా ఉన్నాడు. బావ కంపెనీ మళ్ళీసారి తినకపోయినావు బావా?
అంటే ఇక కంపెనీ ఇద్దామని కూడా కానీ ఇవరిదాకానే పత్తి పత్తి దొక్కినట్టు దొక్కినా మటను నల్ల పెరుగు పెరుగన్నంతో ఇక మళ్ళీ తినబుద్ధి కాదని చెప్పి.
అన్నయ్య ఏమనుకుంటాడు ఇంతగానో అసలు?
అది ఏమనుకోకుండా ఏమనుకోకుండా నేను ఐస్ క్రీమ్ తింటానా, బాగా మటన్ తింటాను, నేను ముక్కలు చూసుకుంటా ఇట్లా తింటాను అన్నట్టు ఐస్ క్రీమ్.
అసలు స్పందన చెట్టుని రమ్మంటే ఇప్పుడు వచ్చేది, కానీ పాపం గుండు బాబు కావాలి. గుండు బాబు దగ్గర ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు తినడు అన్నట్టు.
అవును.
సంతోష్ అన్నయ్య కూడా మస్తు కేరింగ్ గా చూసుకుంటాడు, బావ మాత్రం అసలు చూసుకోడు పిల్లల్ని. ఇద్దరు ఇద్దరు బాగా చూసుకుంటారు అనమాట గుండు బాబుని.
ఇప్పుడు ఒక్కరు ఉన్నప్పుడు కదా చూస్తాను కదా, ఇద్దరైనాక చూడవాడు ఎవరు పట్టించుకోడు ఇక.
నీ నీ పార్టీ అవుతుంది అప్పుడు.
ఇద్దరైతే ఎవరు పట్టి ఫస్ట్ నేను ఒక్కరు ఉన్నప్పుడు మిల్కిని జాగ్రత్తగా చూసుకున్నాను నేను కూడా.
అవునవును, అట్లా సరదాగా అంటే బావ నువ్వు కూడా పట్టించుకున్నావు అంటే ఇట్లాంటి టైంలో ఖచ్చితంగా చూసుకోవాలి కదా మనం తినేటప్పుడు.
ఇక ఇద్దరు ఆవిడతోనే కదా ఇక చేతులు ఎత్తేసిన అమ్మో ఇక పట్టించుకుంటా
నువ్వు కూడా నేను తినేటప్పుడు పట్టుకునేది.
పట్టుకోలేదా? గదే ఆ వచ్చింది నాకు తెలియదు, మర్చిపోయారా నేనే.
అవును, కానీ అంటే బావకి ఇట్లా పట్టుకోవడం కన్నా అక్కడ రాహుల్, అజయ్ వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళతో ఎంజాయ్ చేయాలని ఉంటుంది బావకి ఫస్ట్.
ఇక్కడ చిన్న మామయ్య కట్నాలు రాస్తా ఉన్నాడు, బావ రాపిస్తా ఉన్నాడు. తిన్నారా మామయ్య?
తిన్నాడా కానీ జుట్టు పెట్టినా జుట్టు
మామయ్య తిన్నారా కట్నాలు?
ఇంకా తినలే, తినలే, టిఫిన్ చేసిన
ఇంకా తినలేదా? ఓహో,
రత్న నువ్వు అంటావా అనవా అని చూస్తానా.
బావ ఎక్కడ పోయినా ఎంకేటీ వన్ రాపిస్తా ఉండు, ఎందుకంటే ఈజీగా గుర్తుపట్టడానికి. లాస్ట్కు మా చిన్నత్తమ్మ దర్శనం దొరికింది, అది కూడా ఐస్ క్రీమ్ తింటా ఉన్నదన్నమాట అత్తమ్మ. అసలు పెళ్ళికి ఎందుకు తొందరగా రాలేదు అంటే అక్కడ తాళి కట్టేటప్పుడు మేము మిస్ అయినాం ఒక పది నిమిషాలు. నేను నిన్ననే ఫోన్ చేసి మరీ చెప్పిన, అంటే ఇప్పుడు వీళ్ళకి ఫోను గంట గంట రెండు రెండు గంటల సేపు నడుస్తుంది అంతే, ఎక్కువ తక్కువ ఏం నడవది.
మాట్లాడు.
కలిస్తేనే ముచ్చట్లు ఎక్కువ ఉంటాయండి, ఇంకా ఫోన్లో కూడా ఉంటాయి, ఆ ఫోన్లో ఏం మాట్లాడతారు అసలు అర్థం కాదు. అది ఇక్కడ లేట్ ఎందుకు వచ్చినా ఇక్కడ బాబాయ్ని కట్నం రాయనిస్తలేరు అన్నట్టు వీళ్ళు ముచ్చట్లే పెడతా ఉన్నారు.
కట్నం రాయడానికి ఇక్కడ అంటే ఇలా గుంపు ఉంటేనే తెలుస్తుంది అన్నట్టు కట్నం రాసుల గురించి, అందుకని ఇక్కడ గుంపు ఉంటాను ఎప్పటికీ.
అదే ఇంక ఇప్పుడు గుండు బాబు డ్యూటీ సంతోషాన్ని తీసుకొని స్పందన చీటిని తినడానికి పంపిస్తాడు అన్నట్టు.
ఆరు Swimming, water swimming
Water swimming.
దా దా.
ఇక్కడ వచ్చేసి అమ్మాయి తరఫున అంటే ఈ గ్యాంగ్ ఉంది కదా, ఈ గ్యాంగ్ అందరూ మన ఎంకేటీవీ సబ్స్క్రైబర్స్ అట, ఎప్పటికీ చూస్తూ ఉంటారట. హాయ్ అక్క, హాయ్ హాయ్. ఇంకో పెళ్ళిళ్ళో ఇటువంటి గ్యాంగ్ ఎక్కువ హడావిడి ఉంటది, అప్పటి నుంచి ఫుల్ హడావిడి అన్నమాట వీళ్ళందరూ.
మేము పెళ్లి తర్వాత రోజు పార్టీ ఉందన్నమాట ఇక్కడ చిన్నగా, అది అటెండ్ అవ్వడానికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసినాము. ఇంకా బాబాయ్ పిన్ని కూడా వచ్చిర్రు, పెద్దనాన్న పెద్దమ్మ కూడా వచ్చిర్రు. ఇంకో రిసెప్షన్ ఉంటే అక్కడికి వెళ్ళారు అనమాట. ఇప్పుడు
వెళ్ళు ఇక మేము వచ్చినాం కానీ బాబు బాబాయ్ దేవుడు ఒక్కడే కళ్ళు ముందర పెట్టుకొని ఒకటే తాగుడు ఆ బాటిలు దాంతో వచ్చింది. ఏం చేస్తాం, మా మాకు చూపెట్టుకుంటూ తాగుతాడు, మాకు చూపెట్టుకుంటూ తాగుతాడు.
అగో పక్కది కూడా ఖాళీ, పక్కది కూడా ఖాళీ అయింది.
ఆ పక్కది ఒకటి ఖాళీ చేసిండు, పక్కకు పెట్టిండు, ఒక్కడే మళ్ళీ పోసుకుంటాడు, పోసుకుంటాడు తాగుతాడు, పోసుకుంటాడు తాగుతాడు.
ఎవరికి పోస్తాను ఉండాలి.
ఏదైనా కళ్ళు తాగితే చికెన్ మటన్ ఉండాలంటాడు. ఇప్పుడు తనే తాగుతాడు కాబట్టి ఏది అవసరం లేదు. తర్వాత చూసుకుంటే ఈ కలుపుడు అంతా తర్వాత కలుపుకుంటానంటాడు ఇప్పుడు.
అవును అసలు చిన్న మామయ్య పల్లీలన్నా పెంచమంటాడు, లేకపోతే పుట్నాలన్నా కలపమంటాడు చిన్నత్తమ్మని, ఏదో ఒకటి చేయమంటాడు.
అవును, లేకుంటే ఎగ్ ఆమ్లెట్ వేయమంటాడు.
కానీ ఇప్పుడు ఏం కంప్లీట్ అదనమాట. బాబాయ్ మీరు ఎక్కడికి అక్కడికి ఇల్లంతకుంటకు పోయి రథం దగ్గర
ఇల్లంతకుంట రాముల వారి వ్రతానికి పోయి దర్శనం చేసుకొని
దేవుని దర్శించుకొని తర్వాత తీర్థ తీర్థ ప్రసాదాలు లాగా ఇట్లా
ఆ ఈడ కూడా అయితే ఇప్పుడు మీనే బావ వాళ్ళ కొడుకు కూడా నిన్న అనుకోకుండా పెళ్ళికి రాలేకపోయినాం, ఇలా అల్లుని రిసెప్షన్ చూసుకుందామని కూడా ఇట్లా కలిసి వస్తుందని కలిసి
ఇదే తీర్థం, ఇది కూడా తీర్థమే.
ఇక్కడికి రావడం జరిగింది.
వచ్చిందా?
అయితే అయితే బాబాయ్ నిన్న బావ భరత్లో ఫుల్ డాన్స్ చేసిండు.
అవునారా?
అసలు ఏం జరిగిందంటే ఆ మంగళవారం మార్కెట్ జరుగుతుంది కదా, అక్కడంతా అక్కడంతా మట్టి అంతా లేస్తుంది, కింద మిరపకాయలు ఎండ పోసిన మిరప గింజలన్నీ ఉన్నాయి. బావ ఎగురుతాడు తుమ్ముతాడు ఎగురుతాడు తుమ్ముతాడు, ఆ దుమ్మంతా లేస్తుంది.
తుమ్ముతానా దగ్గుతానా?
ఓ ఇక చెంగో చెంగో వాళ్ళు ఎగురుతారు, మొత్తం దుమ్మంతా లేచి అచ్చి అచ్చి అంటారు.
నిన్న భరత్లో జరిగిన ముచ్చట అది.
అది కూడా కొత్త డాన్స్ అయిపోయింది.
అవును, అదే కొత్త ఎగురుడు దగ్గడు తుమ్ముడు, ఎగురుడు దగ్గడు తుమ్ముడు.
మొత్తం ముక్కులలో చేరుతాను బాబాయ్. అందరం డాన్స్ చేద్దామని చూస్తారు, అందరు డాన్స్ చేద్దామని చూస్తారు, కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది. అందరూ వచ్చి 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 అట్లా కింద మిర్చి మట్టిలో మిర్చి ఉండడం వల్ల దుమ్ములు వేస్తే మొత్తం.
నువ్వెక్కడన్నావు రా, సపడేమన్నావు కదా, కారలేమనుకున్నాడు వాడు ఇప్పుడు.
అవును, ఏసీ ఆన్ చేసి ఉంచి కాలు కన్నయ్య పడుకొని ఉంటే అందరం కొద్దిసేపు అట్లా సరదాగా అనిపించింది.
నిన్న డ్యాన్స్ చేసావా నువ్వు వచ్చి? నిన్న కనవలేమా నువ్వు?
ఇంకో పెళ్లి కొడుకు మేనల్లుడు ఉన్నాడు అనమాట ఇక్కడ, అయాన్. వేసిండు నిన్న డాన్స్ వేసిండు.
చేసిండా? నేను చూడలే అసలు. అయ్యో నువ్వు నాతో ఎగురితే మంచిగుండు, మనం ఇద్దరం మంచి ఎగిరేటోళ్ళం కానీ ఓకే తీయగా
అదే ఇంకా అందరం కలిసి అక్కడికి తినడానికి వెళ్తా ఉన్నాం ఇక.
తినడానికి పోతాం. బుక్కలంతా కళ్ళు తాగినాం, ఇక పోతాం. ఇక బాబాయ్ ఆయనతో కథం చేయలే, అయినా కానీ వదిలిపెట్టి వస్తాడు, బాధతోనే వస్తాడు కొంచెం లోపల, ఇక ఏం కాదు.
ఒక్కటే కారు తెచ్చింది బావా. అవును బావా అవును.
ఇక్కడ దీపికా పదుకొనే వడ్డిస్తా ఉన్నది. చుక్క పెళ్ళప్పుడే దీపికా పదుకొనే అని పేరు పెట్టినాము. అన్నయ్య తిన్నారా? ఇంకా మేమైతే ఇప్పుడే లంచ్ చేస్తా ఉన్నాము. బగారా రైస్, మటన్. మటన్ ఉండంగా సాంబార్ ఉన్నదని చెప్పొద్దు, అది కూడా తినాలి. ఇంకా ఇప్పుడే సప్నక్క వచ్చింది. అక్క తిన్నావా లేదా? పనులు ఆడావిళ్ళ వాడి తిన్నావా?
తిన్నా తిన్నా తిన్నా.
ఓ అసలు ఇప్పుడైతే ఇంకా పెళ్లి పెద్ద అన్నట్టు ఇది ఒక్క పెళ్లికే ఛాన్స్, సీనన్న పెళ్లికి ఛాన్స్. సప్నక్కకి ఫుల్ బిజీ బిజీ. ఏ పెళ్లిలో ఎంత హడావిడి యూలే కావచ్చు. నేను ఏ పెళ్ళిలో అయినా లైట్ తీసుకుంటాం కానీ ఇంకా తమ్ముని పెళ్లి కదా, అందుకనే ఫుల్ బిజీ.
అందుకే కొంచెం పని కూడా ఎక్కువైంది.
తిన్నావా లేదా అక్క ఇంతకి? నీ మొహం చూస్తేనైతే తిన్నట్టు లేదు, ఫుల్ అలసిపోయినట్టున్నది.
తిన్నా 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 కానీ వాళ్ళు వాళ్ళు.
అట్లా అన్ని చూసుకుంటా ఉందన్నమాట పనులన్నీ. పెద్దమ్మ లావణ్య శ్రీకాంత్ అనే పెద్దనాన్న వేరే పెళ్ళికి అంటే రిసెప్షన్కి పోయి ఇప్పుడే రావడం జరిగింది. ఏమైంది బావా, ఎటు పోయినా?
మేము తిండెక్కడ తెలియక అటు ఇటు తిరుగుతున్నాం, అక్కడ
సప్నక్క గీదేనా?
ఇక్కడ కూర్చుని అందరు పోతారు.
మేము ఇవాళ ఎందుకు మాట్లాడతలేమంటే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ ఉంది అక్కడికి, ఆ బ్యాటింగ్ చూసుకుంటూ మాట్లాడతామని ఇప్పుడు మళ్ళీ కామెంట్ ఇప్పటికే అయిపోతుంది.
ఓహో, క్రికెట్ మ్యాచ్ కోసం అయిపోతుంది. అవునవును, క్రికెట్ కోసం అన్నమాట. మీరు అంది మాటలన్నీ దాచిపెట్టుకుంటారు అన్నట్టు, మాట్లాడడానికి, అరవడానికి, ఓ ఓ అని మొత్తుకోవడానికి.
ఆ. ఆ.
ఓహో, ఓకే ఓకే, మ్యాచ్ కోసం. ఓకే, మరి పెద్దనాన్న కూడా మ్యాచ్ కోసమేనా? బావా పెద్దనాన్న కూడా మ్యాచ్ కోసమేనా?
ఆ, పెద్దనాన్న కూడా చూస్తాడు.
రావన్న కాడ అయి- అయినాయి కానీ ఏ- వాళ్ళు
రామా, ఇంత అంత పోతా. చిన్నక్క తాగుతాను, తాగు.
మేము తినేసి చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకో ఫ్యామిలీ ముచ్చట్లన్నీ నడుస్తా ఉన్నాయి. సీనన్న పెళ్ళి ఇట్లా జరిగింది. పెళ్ళి భరత్ అంటే డిన్నర్, చిన్నగా డిన్నర్ అనమాట ఈరోజు. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నిన్న పెళ్ళికి రాలేకపోయినా పెదనాన్న బాబాయ్ ఇప్పుడన్నా ఖచ్చితంగా రావాలని చెప్పేసి ఈ రోజు అటెండ్ కావడం జరిగింది. ఎట్టకేలకు ఎక్కడ ఏ పెళ్ళికి పోయినా మా ఫ్యామిలీ మాత్రం అందరం కలుసుడు, ఈ అల్లరి సరదా ఇదంతా ఉంటది అదన్నమాట. ఇప్పుడే సంతోష్ అన్నయ్య అక్కడ వడ్డించి మస్తు సేపు కష్టపడి కష్టపడి వచ్చిండు అన్నట్టు. అంతే నాన్నయ్య.
ఇప్పుడు అక్కడ వడ్డించకపోయినా కానీ ఇప్పుడు ఆ క్రెడిట్ వచ్చింది.
కావాలంటే చెమట చూడండి.
అవును, అంటే అది కూలర్ పని చేసినందుకు వచ్చిన చెమట కాదు, వడ్డించినందుకు వచ్చిన చెమట అదండి. అట్లా పెళ్లి బాగా జరిగింది. కాకపోతే ఒకటి అనిపించింది, మీనయ్య మామయ్య కూడా ఉంటే బాగుండు, ఇంకా హ్యాపీగా ఉండు, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఫుల్ఫిల్ అయిపోయి ఇంకా హ్యాపీగా జరుగు. ఇంకా స్వప్నకైతే ఫుల్ పెళ్లి పనులు అవన్నీ మస్తు బిజీ బిజీగా ఉంది. ఇద్దరికి నూతన వధువరులకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్, మీ అమెరికా లైఫ్ ఇంకా సంతోషంగా మీరు స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాము మా తరపున. Happy married life. పెళ్లి కొడుకు బావ విజయ్ అన్నయ్య నిజంగా చాలా ఓపిక మనిషి. ఆ మీనయ్య మామయ్య లేడు అని చెప్పిన కదా, ఆ పెళ్లి పెద్ద ఆ మామయ్య నిర్వర్తించే కర్తవ్యాలన్నీ విజయ్ అన్న నిర్వర్తించిండు అనమాట. విజయ్ అన్న స్వప్నక్క అక్క బావలే సీనన్న పెళ్లి దగ్గరుండి ఇంత మంచిగా జరిపించింది అనమాట, ఎక్కడ ఏ లోటు రాకుండా. అసలు యాక్చువల్లీ మామయ్య ఉంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తూ సరదాగా అల్లుని హోదాలో విజయ్ అన్నయ్య అవన్నీ పొందుతూ జరగాల్సిన పెళ్లి. కాకపోతే వాళ్ళే పెళ్లి పెద్దలుగా ఉండి ఆ పెళ్లి నిజంగా మంచి జరిపించిండ్రు. అన్నయ్య అయితే మస్తు ఫ్రెండ్లీ, అసలు అన్ని బాధ్యతలు అన్ని తీసుకొని ఇట్లా చేయించిండు అనమాట. నిజంగా అన్నయ్య మీ ఓపికకి ఆ అంతా అంతా బాధ్యత అంటూ మీరు ఫ్యామిలీ తీసుకున్నారు, నిజంగా హ్యాట్స్ ఆఫ్, మంచి అనిపించింది మాకు. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you.